క్రీస్తు నిజంగా ఆ గృహంలో ఉంటే ఏది నీ గృహానికి దరిచేరదు, ఏ తెగులు నీ గుడారానికి సమీపించదు. లాజరు చనిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారికి తెలియదండి. భౌతికంగా బేతనియా మరియు మార్తా మరియ గృహంలో లేకపోయినా, ఆ గృహంలో ప్రభు లేకపోయినా, వేరే చోట ఉన్నా కానీ ఆత్మీయంగా ఆ గృహం దేవుని యొక్క కాపలా, దేవుని యొక్క సంరక్షణ ఉంది. ప్రభువుకు తెలీదా? లాజరు చనిపోయాడనే విషయం ప్రభువుకు తెలీదా? తెలుసు. ఆయనకు 4 రోజులు అంటే 2 రోజుల క్రితం తెలుస్తుంది లాజరు చనిపోయాడని. కానీ మరొక 2 రోజులు ఆగి 4 రోజులకి వెళ్తాడు. మన లాజరు నిద్రిస్తున్నాడంటే శిష్యులందరూ ఏమనుకుంటారు? నిద్ర అంటే మామూలు నిద్ర. ఆయనకి తెలుసు, వార్త వస్తుంది. మీకు ఒక విషయం చెప్పనా? యేసుక్రీస్తు ప్రభు వారికి లాజరు రోగి అన్నాడు అన్న వార్త తెలుస్తుంది. తెలిసినా కానీ ఆయన వెయిట్ చేస్తాడు, ఆగిపోతాడు, వెంటనే రాడు. తెలుసా అండి? ముందుగా వార్త చేరవేస్తారు. మీకు యోహాను సువార్త 11వ అధ్యాయం ఉంటుంది. ముందుగా యేసుక్రీస్తు ప్రభు వారి చెవిని వినపడితే లాజరు రోగి అన్నాడు అన్న వార్త వినపడితే చూడండి, యోహాను సువార్త 11వ అధ్యాయం చూడండి ఒకసారి. యోహాను సువార్త 11వ అధ్యాయము చూడండి, 5వ వచనం చూడండి. 11వ అధ్యాయం యోహాను సువార్త 5వ వచనం చూడండి. యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు, చూడండి, విన్నాడా లేదా? ఆ వార్త యేసుక్రీస్తు ప్రభువారికి చేరింది. యేసు విన్నప్పుడు తానున్న చోటని ఇంకా 2 దినములు నిలిచాను. చూడండి, విశ్వాసం ఉంచారు మార్త మరియ కుటుంబం. అప్పుడు ఎప్పుడైతే 2 రోజులు ఆగినప్పుడు శిష్యులు అంటారు, మనం లాజరు దగ్గరికి వెళ్దాం, లాజరు నిద్రిస్తున్నారంటే వారు మామూలు భౌతిక సంబంధమైన నిద్రపోతున్నారు. కానీ అప్పుడు వెంటనే వారి హృదయాలను ఎరిగినటువంటి ప్రభు కనుక లాజరు చనిపోయాడు అని చెప్తాడు శిష్యులు. తెలుసా? చనిపోయినప్పుడు వెంటనే బేతనియా వారి గృహానికి ఎదురుపడగానే మార్త పరిగెత్తుకుంటూ వస్తుంది ప్రభు దగ్గరికి. జాగ్రత్తగా వినండి, మార్త పరిగెత్తుకుంటూ వస్తుంది, మరియా లోనే ఉండిపోయి ఏడుస్తూ ఉంటుంది.